నమస్తే, welcome to Aadhan మరో కోణం. నేను కిషోర్ కుమార్. ఎత్తేస్తున్నారు ఎత్తేస్తున్నారు ఎత్తేస్తున్నారహో అంటూ ఆంధ్రప్రదేశ్ హైకోర్టు వద్ద ఈరోజు సాయంత్రం ఒక కలకలం రేగిందట. ఎవరిని ఎత్తేస్తున్నారయ్యా, ఏంటా కథ, ఎవరిని లోపలేస్తున్నారని చెప్పేసి వీళ్ళు అడిగితే ఇంకేముంది, ఆ ఆరుగురిని ఎత్తేస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ హైకోర్టు కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చేసింది, వాళ్ళని చక్రబంధంలో ఇరికించేసింది, ఇక బయటకు తప్పించుకునేటువంటి అవకాశం కూడా లేకుండా పోయింది, ఎత్తయ్యటమే తర్వాయి చూస్తూ ఉండనని చెప్పేసి కూడా వివరాలతో సహా ఆర్డర్ కాపీ చేతిలో పెట్టేశారట. ఎస్, తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయం చంద్రబాబు నాయుడు నివాసం మీద దాడికి సంబంధించినటువంటి కేసులో నిందితులకి, ఆరోపణలు ఎదుర్కొంటున్న వాళ్ళందరికీ ఎలాంటి రిలీఫ్ ఇచ్చేది లేదు అంటూ ఆంధ్రప్రదేశ్ హైకోర్టు విస్పష్టమైనటువంటి తీర్పిస్తూ ముందస్తు బెయిల్ పిటిషన్ని తిరస్కరించడం జరిగింది. అంతేనా? అక్కడితో కథ అయిపోలేదు. సరే, మీరు ఎలాగో తిరస్కరించేశారు, మేము సుప్రీంకోర్టు వెలికే సరే చిన్న ప్రశ్న సరే మీరు ఎలాగో తిరస్కరించేశారు, మేము సుప్రీంకోర్టు వరకు వెళ్ళైనా సరే ఎట్లో చచ్చి చెడి ఆర్డర్ కాపీ తెచ్చుకుంటాం, ముందస్తు బెయిల్ తెచ్చుకుంటాం, అప్పటి వరకైనా సరే మా అరెస్టును ఆపండి అని చెప్పేసి రిక్వెస్ట్ చేసినా సరే కాదు కూడదు అని చెప్పేసి కుండ బద్దలు కొట్టినట్టుగా దాన్ని కూడా తిరస్కరించేసిందట. ఒక్క ముక్కలో నాటు భాషలో చెప్పాలంటే చెయ్యి అవతలకు పోండి అని చెప్పేసి హైకోర్టు లిటరల్గా అనేసిందనమాట. బలుపుతోటి అహంకారంతో మా అంతటి వాళ్ళు ఎవరూ లేరు, మేమేం చేసినా చెల్లుబాటు అవుతుంది అనేటటువంటి అతిశయంతో రావణ కాష్టంగా రాష్ట్రాన్ని రావణ కాష్టంగా మారుస్తూ ధ్వంసాలకి విధ్వంసాలకి పాల్పడ్డ బ్యాచ్ అంతా రేపటి రోజున అరెస్టు కాబోతోంది. పక్కా రాసి పెట్టుకోవచ్చు. ఆల్రెడీ నేను ముందు ముందు కొన్ని వీడియోలు కూడా చేశాను. వచ్చే మూడు నెలల్లో ఆరు అరెస్టులు జరిగేటటువంటి అవకాశం ఉందని చెప్పేసి కొంతమంది పేర్లు కూడా చెప్పాను. ఏ ఏ కేసుల్లో ఎవరిని అరెస్ట్ చేస్తారనేటటువంటి అంశం కూడా చెప్పాను. దాదాపుగా వాళ్లే ఇప్పుడు అరెస్ట్ కాబోతున్నారు. పక్కా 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 రాసి పెట్టుకోవచ్చు అనమాట. సో ఈ నేపథ్యంలోనే ఎందుకు ఈ రెండు కేసులు అంత ఇంపార్టెంట్ అయ్యాయి, ఇందుట్లో దాగి ఉన్నటువంటి నిజాలేంటి అనేటటువంటి అంశాన్ని నేను క్లియర్గా క్లుప్తంగా ఈ వీడియోలో చెప్పే ప్రయత్నం చేస్తాను. దాంతోపాటుగా ఒక విచిత్రమైన పాయింట్ ఉంది. వీళ్ళంతా జగన్మోహన్ రెడ్డి ఇచ్చినటువంటి ఒక స్టేట్మెంట్ వల్ల పూర్తి స్థాయిలో పేకల్లోతులో ఇరుక్కుపోయారు. ఏంటా స్టేట్మెంట్, ఏ రకంగా జగన్మోహన్ రెడ్డి కూడా వీళ్ళని ఇరికించాడు అనేది ఈ వీడియోలో స్పష్టంగా చెప్పేటటువంటి ప్రయత్నం చేస్తాను. దయచేసి ఎక్కడ స్కిప్ చేయకుండా ఆశాంతం ఈ వీడియో చూసి మీ అభిప్రాయం తెలపండి. అంతకన్నా ముందు మెయిన్ వీడియోలోకి వెళ్ళబోయే కన్నా ముందు యథావిధిగా ప్రతి వీడియోకి ఇచ్చినట్టుగా ఈ వీడియో కూడా ఒక ప్రశ్నని మీ ముందు ఉంచబోతున్నాను. ఆ ప్రశ్న ఏంటంటే, ప్రస్తుతం హైకోర్టులో చుక్కెదురైనటువంటి నేపథ్యంలో ఈ రెండు కేసులు అంటే చంద్రబాబు నాయుడు నివాసం మీద, తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయం మీద దాడికి సంబంధించినటువంటి కేసులో నిందితులు సుప్రీంకోర్టు వరకు వెళ్ళైనా సరే రిలీఫ్ పొందేటటువంటి అవకాశం ఏమన్నా కనిపిస్తోందా, లేదా సుప్రీంకోర్టులో కూడా చుక్కెదురవ్వచ్చు అనుకుంటున్నారా?
ఇది నా ప్రశ్న. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. నేను కింద ఆప్షన్స్ రూపంలో ఆన్సర్ కూడా ఇస్తాను. ఆన్సర్ ఏ, ఎస్, సుప్రీంకోర్టులో రిలీఫ్ దొరకవచ్చు. ఆన్సర్ బి, సుప్రీంకోర్టులో కూడా ఛాన్సే లేదు. ఆన్సర్ సి, ఏమో ఏమైనా జరగవచ్చు, చెప్పలేము. ఈ మూడు ఆన్సర్స్లో మీ అభిప్రాయం ఏంటి, మీరేమనుకుంటున్నారో నాకు కమెంట్ రూపంలో రాసి తెలియజేసేటటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక నేను అసలు పాయింట్కి వచ్చేస్తాను. సో జగన్మోహన్ రెడ్డి వాళ్ళందరినీ ఇరికించాడు అనేటటువంటి పాయింట్ నేను ఎందుకు చెప్తున్నానంటే, ఫస్ట్ ఈ స్టోరీ కనుక మనకు తెలిసినట్లయితే అంతా గుట్టు విప్పినట్టుగా అర్థమైపోతుంది. ఫస్ట్ తెలుగుదేశం కేంద్ర కార్యాలయం మీద దాడి సంగతి చూద్దాం. ఇందుట్లో ప్రధానంగా ఆరోపణలు ఎదుర్కొంటున్న వాళ్ళు ఎవరయ్యా అంటే devineni avinash, లేళ్ల అప్పిరెడ్డి, nandigam suresh, అరవ సత్యం, తలసల రఘురాం. సో వీళ్ళ మీద ప్రధానమైనటువంటి వారు మొత్తం పదిహేడు మంది ఏదో ఉందంటున్నారు. బట్ మెయిన్గా అయితే వీళ్ళ పేర్లు వినిపిస్తున్నాయి. ప్రధాన పాత్రధారులు, సూత్రధారులు వీళ్ళే. ఇందుట్లో నందిగం సురేష్ని ఆల్రెడీ అరెస్ట్ చేసేందుకు రాత్రే ప్రయత్నించినట్టుగా తెలుస్తోంది. అయితే పోలీసులు వస్తున్నారన్న సమాచారం ముందుగానే తెలుసుకున్న nandigam suresh అక్కడి నుంచి పరారైనట్టుగా అయితే తెలుస్తోంది. సో ఇప్పుడు nandigam suresh కోసం అయితే వేట కొనసాగిస్తున్నారు పోలీసు బృందాలు. ఒక పక్క ఇటు విజయవాడలో వరదలు, వరద పరిస్థితులు, వర్ష ప్రభావం, వీటన్నింటిలో పోలీసులు తలమునకలై ఉన్నా కానివ్వండి, ఒక టీం అయితే వీళ్ల కోసం వేట కొనసాగిస్తున్నట్టుగా తెలుస్తోంది. సురేష్ కోసం ప్రస్తుతం వేట అయితే కొనసాగుతుంది. సో ఈ బ్యాచ్ అంతా తెలుగుదేశం కేంద్ర కార్యాలయం మీద దాడికి పాల్పడ్డటువంటి అంశాన్ని మనం క్లియర్గా చూడొచ్చు. ఇది ఏ రకంగా జరిగిందంటే, లేళ్ల అప్పిరెడ్డి కానివ్వండి, అవినాష్ కానివ్వండి, తలసల రఘురామ్ కానివ్వండి, వీళ్ళంతా మాస్టర్ మైండ్స్ లాగా చెప్తారు. devineni avinash పాత్ర ఏంటయ్యా అంటే, ఈయన పూర్తిగా మొదటి నుంచి చివరి వరకు ఆర్గనైజ్ చేశారని, కొంతమంది గుంపు లోపలికొచ్చి దాడి చేసి యథావిధిగా దాడి చేసిన తర్వాత గేట్లు దూకి గోడలు దూకి వెళ్ళిపోవాలనేది మెయిన్ ప్లాన్. అయితే ఎవరు రావాలి, ఎక్కడి నుంచి రావాలి, ఎంత మొత్తం రావాలి, ఏ ఏ మార్గాల్లో రావాలి, ఎప్పుడు రావాలి, ఎలా అటాక్ చేయాలి అనేటటువంటి అంశం మీద ఈయన మొదటి నుంచి మానిటర్ చేసినట్టుగైతే కొన్ని అంశాలు బయటకు వస్తున్నాయి. ఇక అప్పిరెడ్డి తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయం లోపలికి, అంటే గేట్లు బద్దలు కొట్టుకుని మరి ఒక కారు లోపలికి వెళ్ళి అక్కడ విధ్వంసం సృష్టించింది. మీరు అందరూ చూసే ఉంటారు విజువల్స్లో. ఆ కారు ఎవరిదో కాదు, సదరు అప్పిరెడ్డిదే. ఎస్. ఇక nandigam suresh, ఈయన బ్యాచ్, ఈయనకు సంబంధించినటువంటి మనుషులు కూడా చాలామంది అక్కడ ఉన్నట్టుగా, ఈయన కూడా ఆ పరిసర ప్రాంతాల్లో, ముఖ్యంగా nandigam suresh ఆ పార్టీ కార్యాలయం దగ్గర టచ్ ఆడినట్టుగా అయితే వాస్తవమైనటువంటి ఆధారాలు కూడా లభించాయి. సో అప్పిరెడ్డి కారు లోపలికి వెళ్ళిపోయింది, ఏకంగా గేట్ను గుద్దేసి. devineni avinash అయితే ఆ చుట్టుపక్కల గేట్ అవతల ఒక విధంగా రోడ్డుకు కొంచెం దూరంగా ఉండి లోపల ఏం జరుగుతుందని రెక్కి నిర్వహించి మానిటర్ చేస్తూ ఎవరెప్పుడు వెళ్ళాలి, ఏం ఏం చేయాలనేటటువంటి పక్కాగా వ్యూహం రచించారని. ఇక తలసల రఘురామ్ వన్ ట్వంటీ బి ఉంది ఈయన మీద, అంటే మొత్తం మాస్టర్ మైండ్ ఈయనే. ఈయన ప్రత్యక్షంగా అక్కడ లేకపోయినా సరే, అంటే ఆ పరిసర ప్రాంతాల్లో ఉన్నాడో లేదో పూర్తిగా క్లారిటీ లేదు కానివ్వండి, ఆ వ్యూహ రచన చేసినటువంటి వాళ్ళలో ఈయన కూడా ఉన్నట్టుగా తెలుస్తోంది. మరి వీళ్ళంతా ఉన్నారు అని చెప్పేసి మీకు ఎలా తెలిసిందంటే కొంతమంది ఆల్రెడీ పట్టుబడ్డారు. అరవ సత్యం వంటి వాళ్ళు అయితే ఏకంగా సీసీ కెమెరా ఫుటేజ్లో దొరికేశారు. కొంతమంది ఏకంగా పట్టుబడిపోయారు కెమెరా ఫుటేజ్లో. మరికొంతమంది ఫోన్ కాల్ డేటా కానివ్వండి, ఆ సందర్భంగా ఆ సమయంలో ఎక్కడున్నారు ఏంటి అనేటటువంటి ఫోన్ సిగ్నల్ ట్రేసింగ్ ద్వారా కానివ్వండి, వీళ్ళందరినీ పట్టుకున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో ఒక పక్క తెలుగుదేశం పార్టీ ఆఫీస్ మీద దాడి జరుగుతుంటే అవినాష్ ఎక్కడున్నాడు, అప్పిరెడ్డి ఎక్కడున్నాడు, సురేష్ ఎక్కడున్నాడు, తలశిల రఘురామ్ ఎక్కడున్నాడు, అరవ సత్యం ఎక్కడున్నాడు, మిగతా వాళ్ళంతా ఎక్కడున్నారనేది వాళ్ళ ఫోన్ సిగ్నల్స్ ఆధారంగా ఫలానా చోటున్నారు, ఫలానా చోటున్నారని చెప్పేసి అయితే పట్టుకున్నారు. దాంతోపాటుగా వాళ్ళ ఫోన్ కాన్వర్జేషన్స్ కూడా మరి వారికి సంబంధించినటువంటి రికార్డులు కూడా తీశారేమో, లేదంటే అరెస్ట్ అయినటువంటి వాళ్ళు చెప్పినటువంటి అంశాల ఆధారంగా మొత్తానికైతే ఫ్రేమ్ చేశారో తెలియదు. కానీ మొత్తానికైతే ఇదిగో వీళ్ళు వ్యూహరచన చేశారు, వీళ్ళు మందిని తీసుకొచ్చారు, వీళ్ళు ఇలా దాడి చేశారు, వీళ్ళు లోపలికి వెళ్ళారు, వీళ్ళు బయట ఉన్నారు, వీళ్ళు రోడ్డు పక్క నుండి చూస్తున్నారు, ఇదంతా పూర్తి స్థాయిలో అయితే సాంకేతిక ఆధారాలతో సహా తెలుగుదేశం పార్టీ ఆఫీస్ మీద చేసినటువంటి దాడిని ఎస్టాబ్లిష్ చేయగలిగారు పోలీసులు. సో దాంట్లో దొరికిన వాళ్ళే వీళ్ళంతా. ఆల్రెడీ అవినాష్ దుబాయ్ పారిపోయే ప్రయత్నం చేసినప్పుడు ఎయిర్పోర్ట్ నుంచి పట్టుకొచ్చిన అంశం మనకు తెలుసు. అప్పిరెడ్డి అందరికన్నా ముందు కోర్టుకి వెళ్ళి మరి బాబు నాకు ముందస్తు బెయిల్ ఇవ్వండి మహాశయ అంటూ రిక్వెస్ట్ చేసిన పరిస్థితి కూడా మనకు తెలుసు. మిగిలిన వాళ్ళు కూడా గంప గుత్తగా గుండు గుత్తగా కోర్టులో పిటిషన్ వేసి మమ్మల్ని ఏ క్షణమైనా అరెస్ట్ చేస్తారు, ఎత్తేస్తారు, కాబట్టి మమ్మల్ని కాపాడనని చెప్పేసి ముందస్తు బెయిల్ కోసం ప్రయత్నాలు చేసిన సంగతి కూడా మనకు తెలుసు. కాబట్టి ఖచ్చితంగా వీళ్ళ పేర్లున్నాయి. ఈరోజు రిలీఫ్ కూడా దక్కలేదు కాబట్టి వీళ్ళని అరెస్ట్ చేసేటటువంటి అవకాశం అయితే చాలా స్పష్టంగా కనిపిస్తోంది. ఏది వీళ్ళు పారిపోకుండా ఉంటే, వీళ్ళు అజ్ఞాతంలోకి వెళ్లకుండా ఉంటే, వీళ్ళు కళ్ళ ముందు కనిపిస్తూ ఉంటారు. మళ్ళీ అజ్ఞాతంలోకి పెడితే అదొక తంట, అదో తలనొప్పి, అది కథ అంతా వేరే రకంగా ఉంటుంది, అది వేరే అంశం. ఇక సేమ్ ఇలాగే అన్నమాట Jogi Ramesh కూడా, ఈయన కూడా ఏదో వినతి పత్రం ఇద్దాం అనుకున్నాను, ఆయన అపాయింట్మెంట్ కోరదాం అనుకున్నాను, పాపం అయ్యన్న పాత్రుడు బూతులు తిడుతున్నాడు, అదేం సంస్కృతి అదేం సభ్యత అంటూ కూడా పెద్ద ఎత్తున కామెంట్లు చేస్తూ కొన్ని పదుల సంఖ్యలో కార్లు వేసుకుని మరి లోపల గూండాలను వేసుకుని మరి కర్రలు కత్తులు తిప్పుకుంటూ ఇంకేముంది అన్న అన్నట్టుగా దండయాత్రకు వచ్చినట్టుగా ఆయన కూడా వచ్చాడు. ఏది జస్ట్ ఇలాంటి ఒక వినతపత్రం పట్టుకుని వెళ్ళి ఇవ్వటానికి అనమాట. పదుల సంఖ్యలో కార్లు, మంది మార్బలం, కత్తులు, కర్రలు, కటార్లు ఇవన్నీ పట్టుకొని వినతపత్రం ఇవ్వటానికి చంద్రబాబు నాయుడు ఇంటి దగ్గరకు వచ్చాడట. ఈ కట్టుకథ నమ్మాలి, నమ్మి తీరాలి. అలా ఉంది మన దౌర్భాగ్యం. ఆ సీసీటీవీ ఫుటేజ్లు చూసిన తర్వాత, సాంకేతిక ఆధారాలు చూసిన తర్వాత, ముఖ్యంగా ప్రత్యక్ష సాక్షుల కథనం, కనీసం ఒక్క తలైనా తీసేయండి అని చెప్పేసి Jogi Ramesh అనటం, అక్కడున్న వాళ్ళు ప్రత్యక్షంగా వినటం, వాళ్ళలో కొంతమంది సాక్ష్యం చెప్పడం, ఇవన్నీ జరిగిపోయిన తర్వాత ఇదంతా చూసిన జడ్జి గారు ముందస్తు బెయిల్ ఎందుకు ఇస్తారు మరి? ఎవ్వరుగాక ఎవరు, అదే జరిగిందనమాట.
ఇక ఈ రెండు అంశాల్లో జగన్మోహన్ రెడ్డి పాత్ర ప్రమేయం ఏ విధంగా ఉంది, జగన్మోహన్ రెడ్డి ఇచ్చినటువంటి స్టేట్మెంట్లు వీళ్ళని ఏ విధంగా ఇరికించాయనేది ఒక్కసారి మనం చూసినట్లయితే అది చాలా ఇంట్రెస్టింగ్ టాపిక్ అనమాట. జగన్మోహన్ రెడ్డి అంటే ఈ తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయం మీద దాడి జరిగినటువంటి నెక్స్ట్ డేనే ఒక ప్రోగ్రాంలో, బహుశా విద్యా దీవెనో విద్యా కానుకో దానికి సంబంధించినటువంటి కార్యక్రమంలో మా వాళ్లకు బీపీ వచ్చింది, ఆ బూతులు వినలేకపోయారు, ఆ బూతులు విన్న తర్వాత మా వాళ్లకు బీపీ వచ్చింది కాబట్టి మా వాళ్ళు వెళ్ళి దాడి చేస్తుంటారు, చేస్తే తప్పేంటి అనేటటువంటి రీతిలో ఆయన సొంతంగా స్టేట్మెంట్ ఇచ్చారు. అంటే మా వాళ్లే దాడి చేశారు, మా వాళ్లే వెళ్ళారు, నన్ను బూతులు తిడితే మా వాళ్ళకి బీపీ రాదా అంటూ అడ్మిట్ అయిన పరిస్థితి. ఇది ప్రధానంగా మొదటి నుంచి వినిపిస్తున్న మాట, ప్రధానంగా ఉన్నటువంటి ఆయుధం, అస్త్రం. ఎస్, జగన్మోహన్ రెడ్డి ఇలా మాట్లాడాడండి, ఆయనే స్వయంగా చెప్తున్నప్పుడు ఇక వీళ్ళు చెప్పేది అలా నమ్ముతారని చెప్పేసి కోర్టులో వాదోపవాదాల సందర్భంగా ఈ పాయింట్ కూడా వచ్చేసింది. ఇక దీంతో పాటుగా jogi Ramesh ఆయన స్వయంగా ఇరుక్కున్నాడనమాట. ఈ మధ్యకాలంలో అంటే ఎన్నికలకు ముందో లేదంటే ఎన్నికల తర్వాతో నీ బాబు మీదకి వచ్చాను, నీ బాబునే తరిమి కొట్టాను, నువ్వెంత నాకు అని చెప్పేసి లోకేష్ మీద చిటికలు వేస్తూ, తొడలు కొడుతూ, మీసాలు మెలేస్తూ సవాల్ చేశాడనమాట. అంటే మీ నాన్ననే పరిగెత్తించాను, మీ ఇంటి మీదకే దాడికొచ్చాను, నిన్ను పరిగెత్తించడం పెద్ద లెక్క, నువ్వు నాకు లెక్క అన్న రీతిలో సవాళ్లు చేశాడనమాట. సో నేనే నీ ఇంటికి వచ్చాను, నేనే దాడి చేశానని చెప్పేసి Jogi Ramesh అడ్మిట్ అవుతున్నప్పుడు జడ్జి గారు ఎందుకు వింటారు, ఎందుకు బెయిల్ ఇస్తారు? కామన్ సెన్స్ కదా. సో వాళ్ళంతట వాళ్ళే ఇరుక్కున్నటువంటి పరిస్థితి. ఇక్కడ అవినాష్ ప్రస్తావన కూడా తీసుకురావాలి. జాఫర్తో జరిగినటువంటి ఇంటర్వ్యూలో ఆయన క్లియర్గా చెప్పాడు, అవును మా వాళ్ళు ఉన్నారు, అలా వెళ్ళిన వాళ్ళలో మా వాళ్ళు కొంతమంది ఉన్నారు, ఒకవేళ లేకపోయినా సరే అలా దాడి చేసి జగన్మోహన్ రెడ్డిని తిట్టినందుకు దాడి చేసిన ప్రతి ఒక్కడూ నా వాడే, నాకు కావలసిన వాడే, ఎస్ మా వాళ్లే, ఎస్ మా వాళ్లే, మా వాళ్ళంటే మా వాళ్లే అని చెప్పేసి ఒకటికి పదిసార్లు నొక్కి మరీ వక్కాణించిన తర్వాత స్వయంగా వాళ్ళ నోటితో వాళ్ళు మాట్లాడటం, ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి అంటాం, Jogi Ramesh వంటి వాళ్ళు ఎస్ నేనే చేశా, నేనే చేశా, నేనే చేశా అంటే పదే పదే గర్వంగా చెప్పుకోవటం, ఇవన్నీ చూసిన తర్వాత ఈ స్టేట్మెంట్లని ఉన్న తర్వాత పబ్లిక్ డొమైన్లో ఈ వార్తలన్నీ ఇంకా పచ్చిగా ఉన్న తర్వాత ఇవన్నీ రేపు కోర్టులో ప్రస్తావనకు రావా? ఆల్రెడీ వచ్చాయి కాబట్టి హైకోర్టులో ముందస్తు బెయిల్ రిజెక్ట్ అయింది. రేపు వీళ్ళు సుప్రీంకోర్టుకి వెళ్ళినా సరే అదే జరుగుతుంది. ఆలోగా లోపలేసినా సరే ఆశ్చర్యపోవాల్సిన పని లేదు. మళ్ళీ చెప్తున్నాను, వీళ్ళందరూ అరెస్ట్ అయితే ఖాయం, కాకపోతే వీళ్ళు అజ్ఞాతంలోకి వెళ్లకుండా ఉంటే వెంటనే జరిగిపోతుంది. అజ్ఞాతంలోకి వెళ్ళారంటే మళ్ళీ అదో తలనొప్పి. సుప్రీంకోర్టు ఇక్కడ మరి సుప్రీంకోర్టు ఏం చెప్తుందో తెలియదు. ఎందుకంటే సాధారణంగా ఇలాంటి కేసుల్లో, క్రిమినల్ కేసుల్లో ముందస్తు బెయిల్ ఇవ్వటం అనేది సహజ న్యాయ సూత్రాలకు విరుద్ధం అని చెప్పేసి అనేక సందర్భాలు సుప్రీంకోర్టు అభిప్రాయపడింది.
హత్యాయత్నం, హత్య లాంటి కేసుల్లో. సో ఇది కూడా దాని కిందకే వస్తుంది కాబట్టి బహుశా ఈ అంశంలో కూడా సుప్రీంకోర్టు అయితే తొందరపడి ముందస్తు బెయిల్ ఇచ్చేటువంటి అవకాశం అయితే ఉండదు. ఆల్రెడీ సుప్రీంకోర్టు గైడ్లైన్స్ ప్రకారం ముందస్తు బెయిల్ వీటిలో ఇవ్వటం కుదరదని చెప్పేసి తెలుగుదేశం పార్టీ లాయర్లు కూడా ఈరోజు హైకోర్టులో వాదించారు. రేపు సుప్రీంకోర్టు కూడా దాన్ని ఖచ్చితంగా పరిగణలోకి తీసుకుంటుంది. తను గీసినటువంటి బౌండరీస్, తను పెట్టినటువంటి రూల్స్ని వీటిని సుప్రీంకోర్టు అతిక్రమించలేదు కాబట్టి అక్కడ కూడా దాదాపుగా ముందస్తు బెయిల్ అనేది అసాధ్యం దొరకటం. కాబట్టి అవినాష్, అప్పిరెడ్డి, nandigam suresh, తలశిల రఘురాం, jogi ramesh, అరవ సత్యం వీళ్ళందరూ లోపలికి వెళ్ళటం అయితే ఖాయం. రోజులు లెక్క పెట్టుకోవడమే, ఒక ఒక విధంగా చెప్పాలంటే గంటలు లెక్క పెట్టుకోవాల్సిందే. ఆల్రెడీ ఒక వికెట్ డౌన్ అయిపోవడానికి సిద్ధంగా ఉంది. nandigam suresh దొరికితే అలా తెచ్చి ఇలా లోపలేస్తారు. మిగతా వాళ్ళు కూడా జస్ట్ గంటల వ్యవధే ఉంది. కాబట్టి ఈ అంశం విన్న తర్వాత మీకేమనిపిస్తోంది, మీ అభిప్రాయం ఏంటనేది కూడా నా కమెంట్ రూపంలో తెలియజేయండి. అంతకన్నా ముందు ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నమస్తే.